వనస్థలిపురంలో R S Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ ఇరవై ఆరున ఘన ప్రారంభం.
అదే అదే నేను నేను అనుకుంటున్నది. అంటే ఏంటంటే మీ ఫ్యాన్స్ కావచ్చు, నాలాంటి మీ ఫ్యాన్స్, రమ్యకృష్ణ గారి ఫ్యాన్స్ కోరుకు.
We are happy family. అవును, లేదు అసలు అబ్సల్యూట్గా నో ప్రాబ్లం అట్ ఆల్. అయితే తను ఎక్కువ ఈ మధ్య చెన్నైలో ఉంటుంది, నేను చెన్నై ఎక్కువ వెళ్ళలేకపోవటం వల్ల ఇవన్నీ బయట వస్తూ ఉంటాయి, సహజం కదా.
యా,
ప్లస్ వీళ్ళిద్దరు కలిసి ఉన్నారు, ఆవిడేమో అక్కడ ఉంది, తిన తినేమో ఇక్కడ ఉన్నాడు అని అనేది.
అవును
ఇప్పుడు వచ్చినప్పుడల్లా, ఇప్పుడు హైదరాబాద్ వచ్చినా సరే బాహుబలి షూటింగ్ ఈ మధ్య బాహుబలికి ఎక్కువ వస్తుంది, బాహుబలి ఆర్ఎఫ్సిలో జరుగుతుంది.
అవును.
సో మన ఇంట్లో ఉండి రోజు వన్ అండ్ హాఫ్ అవర్ వెళ్ళటం కంటే హోటల్లో ఉండటం, ఆర్ఎఫ్సిలో ఉండటం బెటర్
యా,
కదా.
అవును.
సో అలాంటప్పుడు నేనే వెళ్తుంటాను నైట్స్.
ఓకే,
సో ఇంకా జనం అనుకోవడం అంటే పాపం ఏదో ఇంట్రెస్టింగ్ ఉంటుంది కదా అనుకునే ఉన్నా, వాళ్ళకి వాళ్ళకి ఏదో టైం పాస్ కదా, అంతకుమించి అబ్సల్యూట్గా ప్రాబ్లం లేదు.
అనుకుంటారు, ఏదో ఒకటి అనుకోవాలి కదా. ఓకే, ఇక్కడ ఇక్కడ నుంచి ఇంకా న్యూస్ రావని ఆశిస్తున్నాను.
వస్తాయి అనుకోండి, ఆ ఊరిని అలా చెప్పుంటాడని
వస్తాయా? అంటే రమ్యకృష్ణ గారి డబ్బులన్నీ కృష్ణవంశీ గారు అన్ని ఆ శ్రీ ఆంజనేయంలో దాంట్లో దీంట్లో పెట్టి పోగొట్టారు, ఇవన్నీ అసలు.
చిచ్చి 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 క్వశ్చనే లేదు అసలు.
మీరు కూడా చెప్పారు.
కృష్ణవంశీ గురించి అంత తక్కువ అంచనా అయ్యింది మరి, ప్లీజ్.
నేను కాదు నేను కాదు నేను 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 I
కాదు నువ్వని కాదు, ఎవరైనా సరే అందరికీ చెప్తున్నాను please. నేను నేను అంత అంత చీప్ అని కాదు.
yeah good.
నాకు రావాల్సిన కోట్లు కోట్లు చీ అని వదిలేసుకుని వచ్చినాను నేను.
ఎస్.
నేను అసలు పాసిబుల్ అసలు
Ramyakrishna గారు ఇందులో నక్షత్రంలో ఉన్న క్యారెక్టర్ ప్లే చేస్తున్నారా?
లేదు. నేను ఆవిడ డైరెక్ట్ చేయలేను, చాలా కష్టం, చాలా కష్టం.
చేస్తామా? ఏ Why?
Because బాగా క్లోజ్ కదా, సో నేను ఏదైనా చెప్తే నవ్వుతుంది ఫస్ట్, నవ్వుతే నాకేం మూడు పోతుంది.
Okay
ఇది Correct కదా.
okay.
శ్రీ ఆంజనేయంలో పడ్డాను, చంద్రలేఖ టైంకి we are not married.
మరి Okay
Marriage అయిన తర్వాత శ్రీ ఆంజనేయం చేస్తున్నప్పుడు so it's difficult to handle her as a director.
okay. మరి ఆవిడతో రుద్రాక్ష అని ఒకటి ప్లాన్ చేశారు అప్పట్లో, దిల్ రాజు గారి ప్రొడక్షన్.
Dil Raju గారి ప్రొడక్షన్లో రమ్య ఒక క్యారెక్టర్ అనేది దిల్ రాజు ప్రపోజ్ చేశాడు, చేస్తే చూడాలని సార్, మీరు చేయండి సార్ అంటే నేను వెళ్ళి కథ చెప్పి ఆమెను ఒప్పించడం కానీ నేను తీసుకోవచ్చు, అవన్నీ నేను చూసుకుంటాను కాదు, ఆవిడతో మన కష్టం పని చేయలేదు. పెద్ద స్టారు పొద్దున్న తొమ్మిదిన్నర పది అయితే కానీ రాదు, అవన్నీ మీకు ఎందుకు సార్ మేము చూసుకుంటామని దిల్ రాజు ఏదో ప్రపోజల్ పెట్టాడు.
అదే అదే అదే.
బట్ it didn't finalise కదా. కానీ ఆవిడ యాక్టింగ్ క్యాపబిలిటీస్కి, ఆ చామ్కి, ఆ ఆరాకి ఏదైనా మంచి స్క్రిప్ట్ చేసి చెయ్యాలని ఉంది నాకు కంపల్సరీ.
ఎందుకు అది డ్రా? యా, అది ఎందుకు ఇంకా బాగుంది.
నేను కాబట్టి ఇంక నాకు ఇంకా ఆ ఎక్స్ట్రా బయట లాగి చూపించగలను.
ఎందుకు డ్రా ఆ ప్రాజెక్ట్ ఎందుకు డ్రాప్ అయిందండి రుద్రాక్ష?
రుద్రాక్ష బేసికల్లీ First budget it was like huge, paper మీదే చాలా పెద్ద ఫిగర్ వస్తుంది.
Okay.
But still Dil Raju like wants to do it, he so connected with.
Okay.
బాగుంది సార్ చేద్దాం చేద్దాం. కరెక్ట్గా అందరం గేరప్ అయి వెళ్దాం అనుకున్న టైంకి సడన్గా రైతు పడింది మీద, Balakrishna cinema.
Okay.
Hundred eighth film అనేటప్పుడు నేను టెంప్ట్ అయ్యాను. ఆ తర్వాత కథ వినగానే ఇది ఇప్పుడు కంపల్సరీ చేయాల్సిన సినిమా, ఫుడ్ మాఫియా గురించి, ఫెంటాస్టిక్ పాయింట్. ప్లస్ చేయాల్సింది చాలా ఉంది, సో అది చేసిన తర్వాత చేద్దాం అనుకుని టెంపరీగా పోస్ట్ పోన్ చేశాను.
ఓకే.
అది హోల్డ్లో పెట్టి ఇది చేస్తున్న టైంలో సడన్గా ఆయన గౌతమిపుత్ర శాతకర్ణి చేయాల్సి వచ్చింది.
అవును.
సో నేను మళ్ళీ రుద్రాక్ష నుంచి బయటికి డిస్కనెక్ట్ అయిపోయి బయటకు వచ్చాను కదా, అది మళ్ళీ ఎక్కించుకోవాలంటే చాలా టైం పడుతుంది. It's like ఇంకొక జోన్ అది టోటల్గా.
అవును.
అందుకని టప్మంటే నక్షత్రం స్టార్ట్ చేశాను. సో ఇది అయిన తర్వాత మొన్నే అంటున్నాడు రాజుభాయ్ కనిపించి, చేద్దాం సార్ ఆ సినిమా చేయాలి అని. చేద్దాం.